జై శ్రీమన్నారాయణ. అందరికీ కుడుములు చేస్తున్నానండి. మా తెలంగాణ స్పెషల్ కుడుములు ఇవి. మోదకాలు అవి కావు, కుడుములు. అమ్మవారికి వినాయక చవితి నోములకి గౌరమ్మకు పెట్టుకునే నైవేద్యం అండి. ఒక కప్పు బియ్యం పిండి, సగం కప్పు గోధుమ పిండి, పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ షుగర్ ఫ్రీ పౌడర్, నెయ్యి. కప్పున్నర పిండికి ఒక కప్పు నీళ్లు. నీళ్లు మరగాలి. దీంట్లోనే షుగర్ ఫ్రీ పౌడర్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం చిటికెడు ఉప్పు, ఇలాచీ పౌడర్. నీళ్లు మరుగుతున్నాయి. నీళ్లు మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం గోధుమ పిండి, కప్పు బియ్యం పిండి వేసేసి కలిపేసుకోవాలి. బియ్యం పిండి స్టవ్ ఆఫ్ చేశాను. గోధుమ పిండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా కనీసం 1-2 తృప్తిగా తినగలుగుతారు ఈ కుడుముల్ని. కొంచెం చల్లార్చుకొని కుడుములు చేసుకుంటాను. నీళ్లు మరగడానికి పెడుతున్నాను స్టీమ్లో. ఈలోపు మనం కుడుములు చేసేసుకుందాం. పిండి చల్లారిపోయింది. కొన్ని నీళ్ళు చల్లుకుని పిండి పిసుకోవాలి. పిండి రెడీ అయింది. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చేతికి నెయ్యి రాసుకుంటే ఆయిల్ అంటదు. కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం పెద్దగానే చేస్తున్నాను. ఇంత ఇంత చేసుకుని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మా కామారెడ్డి ఏరియాలో మాత్రం ఇట్లానే చేస్తారు కుడుముల్ని. మేము ఇట్లాగే చేసుకుంటాం.
చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేస్తున్నానండి, చాలా చిన్నవి ఉండ్రాళ్ళు చేసి చిన్న గిన్నెలో వేస్తున్నాను. అది కూడా ఆవిరి పెట్టాలి. ఆ గిన్నెకి నెయ్యి రాసి పెట్టాను, దీంట్లో వేసి ఆవిరికి పెట్టాలి. ఇవి అయిపోయాయి. ఇవి చేస్తాను. 16 ఉండ్రాళ్ళు చేశాను. ఇవి నోము కోసం అండి. కొన్ని పొడుగు పొడుగ్గా కొంచెం కొంచెం చిన్న చిన్నగా తాలికల్లాగా చేస్తాను. చూడండి తాలికలు గిన్నెలో కొంచెం నెయ్యి వేసి ఇలా రాసేసి పెట్టి దీంట్లో తాలికలు వేస్తాను. కొన్ని తాలికలు నోముకి వేస్తాను, కొన్ని ఏమో పాయసంలో వేస్తాను. ఒకటేమో అమ్మవారికి, ఇంకొకటేమో విఘ్నేశ్వరుడికి. అన్నీ రెడీ అయ్యాయి. కుడుములు, తాలికలు, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దాన్ని స్టీమ్లో పెట్టుకుంటాను. మొదటే కుడుములన్నీ స్టీమ్ చేసేస్తాను. కుడుములన్నీ స్టీమ్లో పెట్టేస్తాను. నీళ్ళు మరుగుతున్నాయి, స్టీమ్లో పెట్టేస్తున్నాను. స్టీమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. కరెక్ట్గా 10 మినిట్స్లో ఉడికిపోతాయి. దీంట్లో ఇడ్లీ ప్లేట్లు పెట్టాను. ఇడ్లీ ప్లేట్లలో తాలికలు, ఉండ్రాళ్ళు పెట్టేశాను. ఇవి దీనిపైన స్టీమ్ చేస్తాను. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఇవి కూడా స్టీమ్ చేసుకుంటాను. కుడుములు ఉడికినాయండి, రెడీ అయిపోయినాయి. తీసి పెడుతున్నాను. అమ్మవారి కోసం కుడుములు రెడీ అయిపోయాయి. తాలికలు, ఉండ్రాళ్ళు ఇవి కూడా అమ్మవారికి రెడీ అయిపోయాయి. ఇవి విఘ్నేశ్వరుడికి చేసే పాయసంలోనికండి ఇవి. దీంట్లో కొంచెం చక్కెర, నెయ్యి వేసి దీన్ని ఇలా కలుపుకొని అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించేయడమే. ఇది మా నోముకి స్పెషల్ అండి. కుడుములు, ఉండ్రాళ్ళు, తాలికలు చేసి అమ్మవారికి సమర్పించుకుంటాం. పాషంలోకి సన్నగా కొబ్బరి ముక్కలు చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి సిద్ధం చేసుకున్నాను.
అమ్మ ఇంకొంచెం పసుపు వేయవా? అమ్మ అక్షంతలు ప్లాస్టిక్ గిన్నెలో పోయొచ్చా?
వద్దు నానా.
వద్దా? ఇలా గిన్నెలో.
అమ్మవారికి వస్త్రం సిద్ధం చేశాను. ఇది ఆసనం, ఇది వస్త్రం. పసుపుతో గౌరమ్మం చేసుకుంటున్నాను. మేము చేతిలోనే చేస్తామండి. గౌరమ్మ రెడీ అయింది. గౌరమ్మకి గంధం, పసుపు, కుంకుమ పెడతాను.
రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం తీసుకో, ఏం కాదు.
ఇట్లా అద్దేయాలా? అంతేనా?
మంచిగా అద్దు. ఎల్లో కలర్లో పసుపు మంచిగా కనిపించాలి. గౌరమ్మకు పసుపు పెడుతున్నట్టు బిడ్డ కూరడికి.
ఓకే ఓకే.
అర్థమైందా? తెలంగాణలో ఆయిల్ పెడతాం. ఆయిల్లో లక్ష్మి ఉంటుంది. ఆ తైలం లక్ష్మి, జలం శక్తి. అర్థమైందా? నీళ్ళల్లో అమ్మవారు ఉంటుంది, దుర్గమ్మ.
ఓకేనా?
ఆయిల్లో లక్ష్మీదేవి ఉంటుంది. బొట్టు పెట్టేసేయి. 5 కుంకుమ బొట్లు పెట్టేసి.
ఐదా?
కూరాడు బుధిచ్చుడు ఇంటి ఆడపిల్లలే బుధించాలి. ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు.
ఓకే.
వచ్చింది. కూరాడికి అయిపోయింది కాబట్టి కూరాడికి కంకణం మంచిగా దండం పెట్టుకో అమ్మవారికి.
అది కట్టాలి కదా.
ఇక్కడ రావాలి కంకణం పెట్టు. ఓకేనా? పెట్టు. తల్లి.
కురాడు పూజించడం అయిపోయింది. వాడికి కంకణం ధారణ అయిపోయింది. అమ్మవారికి మొదట వస్త్రం, అమ్మవారికి మొదట వస్త్రధారణ, తర్వాత కంకణ ధారణ, పుష్పాలు పెడుతున్నాను అమ్మవారికి. వస్త్రం, పుష్ప కంకణం, పుష్పధారణ, అక్షితలు కూడా సమర్పిస్తున్నాను. ఈ ఒక్క కంకణం అమ్మవారి దగ్గర పెట్టి ఉంచుతాను. ఇది ఎందుకంటే విఘ్నేశ్వరుడి కంకణం ఇది. ఈ రెండు కంకణాలు ఒకటి ఇంటి ఆడపిల్లకి, ఇదేమో ఎవరైతే నోముకుంటున్నారో ఆ నోముకునే వాళ్ళకి. ఈ రెండు అమ్మవారి దగ్గర పెట్టి హారతి ఇచ్చాక ఆ కంకణ ధారణ చేస్తాను. దశంగ ఉగ్రపితం గోగుతం సమర్థం ధూపం గృహాణ దేవేశ సర్వలోక నమస్కృత ధూపమాఘ్రాపయామి ధూపమాఘ్రాపయామి ధూపమాఘ్రాపయామి. కేశ మహాదేవ సర్వజ్ఞాపదాయక దీపం దాస్యం దేవేశ లక్ష్మాం భక్తవత్సల ప్రత్యక్ష దీపదర్శయామి ప్రత్యక్ష దీపదర్శయామి. నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యం కుడుములు చేశాను కదా, వాటి మీద కొంచెం నెయ్యి వేసి నైవేద్యం పెడుతున్నాను. ఓం ప్రాణయస్వ పానయస్వ సమానయస్వ ఉదసస్వం బ్రహ్మిణ్యే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తప్రక్షాళయం పాదప్రక్షాళయం శుద్ధాచమ్యం సమర్పయామి. ఆచమనానంతరం కుడుములు ఉండ్రాళ్ళు తాలికల నైవేద్యం సమర్పణమస్తు. శ్రీ గౌరీ మాతార్పణమస్తు. నైవేద్యాన్ని స్వీకరించుతాను. మంగళ నీరాజనం.
మంగళం భగవాను విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి. మంగళం భగవాను విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి. మంగళం భగవాను విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి. మంగళాయ తనోహరి మంగళాయ తనోహరి. మంగళ నీరాజనం శ్రీ గౌరీమాత అర్పణమస్తు. ఆవిడ కృష్ణ అనుజ, విష్ణు అనుజ కాబట్టి అందరిలోనూ నారాయణుడే సమాహితమై ఉంటాడు కాబట్టి నేను అందరికీ విష్ణు రూపంలోనే మంగళహారతి పాడతాను. అంతటా ఆయనే ఉంటాడు నా భగవానుడు వాసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ. మంగళ నీరాజనం సమర్పణమస్తు. శ్రీ గౌరీ నమోస్తుతే. కంకణ ధారణ పూర్తి చేసుకున్నాం. వినాయక చవితి గౌరీ నోము పూర్తయిందండి నాది ఈరోజు. ఇక వినాయక చతుర్థి యొక్క పూజ ప్రారంభించుకోవాలి నేను. జై శ్రీమన్నారాయణ అందరికీ.